సర్కార్ శ్రీకాకుళం అన్నారు ఆర్టీఓ వచ్చినా వైఎస్ ఆర్టీఓ కూడా వచ్చినావా అసలు తాడపత్రిక ఎందుకు వచ్చినా నాకు తెలిసి జరగదని నీకు ఒక కారు దానికి ఒక డీజల్ దీన్ని వానికి ఒక పీవన్ నీకు ఇదంతా మళ్ళీ ఇంటికి వచ్చి మా ఎంఆర్ఓ బాబు లంచం తీసుకోవడం వానికి ఒకటము నువ్వా మన కూడా ఎంఆర్ఓ చెప్పినాడు మడర మీతో బరువుంది ఆడ ఇన్నూరు మంది ఆడ కాసుకుంటారు ఏ ఇవ్వాలి కలెక్షన్కి వచ్చేటివాడు నాకు వచ్చి రాత్రి ఆర్డీఓ ఆర్డీఓ ఏడు ఆర్డీఓ అప్పుడుండే ఆర్డీఓ కలెక్టర్ వాళ్ళంటే ఓ పెద్ద ఇది ఉండే ఏడు ఆర్డీఓ నువ్వు నా నేను ఎప్పుడు అనుకోలే రెవెన్యూ డివెన్యూ ఆఫీసర్ అండి తొత్తు వైఎస్ఆర్ తొత్తు చెప్తావా వాళ్ళకి పర్మిషన్ వీళ్ళకి పర్మిషన్ లేదండి ఏయ్ వచ్చినావు మంచి అన్నం తిన్నావు మూడు గంటలకు పోయినావు బాబు నువ్వు చెప్పలేమా నువ్వు బాబు వచ్చావు నుంచి కూర్చోని తొత్తున్నా కూడా కలరు ఎందుకురా వస్తారు ప్రజలు ఎందుకురా మోసం చేస్తాను ఏ కింద నిన్నో ఇందుకో కేసు పెట్టు లోపలికి ఏమి వస్తే తొంగి చేస్తలేదు రేట్ ఇదే జడ్జిమెంట్ ఏమంటావు జడ్జిమెంట్ ఏమంటావు వాడు ఒకడు మా కమి గారు చెప్పినాడు వీడు మా ఎమ్మెల్యే గారు ఒక యూజ్లెస్ తెలో నువ్వు అంతకన్నా యూజ్లెస్ మా వాడని మా ఏదన్నే పంతమైన ఎక్కించుకుంటానంటాడు ఇప్పుడు కదిగా ఫ్రాక్చర్ చేస్తానంటాడు ఏ అడిగిపోతా మిస్టేక్ మిస్టేక్లో మా పవర్ వచ్చిందనుక వచ్చి నువ్వు చేస్తావు నీతో జెండాలు కంటించి నీతో జెండాలు ఎక్కిస్తా మీ బతుకులు ఏంటి నీకు బతుకు వచ్చినా వీడు కుడుకులు ఇచ్చింటాడు ఆ కలెక్షన్ తీసుకుంది ఎంత వేస్ట్ నీ వల్ల నాకు మన్నడే తెలుసు జరగదని నేను కొత్తదా నాకేమన్నా ఆయన ఫ్రీడమ్ ఫైటరు మా నాయనకి ఏం రెండు సార్లు జిల్లా పై అప్పుడు చూస్తాను పరిస్థితులు ఏంటో ఇంత తొత్తు తొత్తు నీ నాకు నా తొత్తు తొత్తుగా ఏం చెప్తా మళ్ళీ డ్యూటీ అని పెడతా సార్ పెట్టు ఇక కొత్త కేసు అవుతుంది ఇది సీఎం దగ్గర దొరుకుతుంది సిగ్గులే ఆ మాట చెప్పేదీ ఆఫ్టర్ ట్రాల్ ఏమైతుంది ఏమైతుంది లైట్ ఏమో మా ఊరు బాగుండదు అంతే ఏమవుతుంది నాలుగు వేలు యాడీలు చేస్తావా లంచం తీసుకుంటారా నీ బదు లంచం తీసుకొని నీ బదులు లంచం తీసుకొని నీ అబ్బా నువ్వు మాట్లాడతావా ఏం చేస్తావు రే ఏం చేస్తావు అదే మీ రెవెన్యూ వాళ్ళంతా స్ట్రైక్ చేస్తారా చేసుకోండి మీకు పలికే నాకుడికి వెళ్ళాడు అంగన్వాడీ కూర్చుంటే పనిచలేదు ఇప్పుడు మా ఎంప్లాయీస్ కూర్చుంటే పనిపించేవాళ్ళు లేరు ఇప్పుడు ఏందో న్యూ న్యూ బ్యాచ్ ఏదో వచ్చిందండి స్ట్రైక్ వచ్చినట్టుంటే ఏం ఏం రా డ్యూ పవర్ నువ్వు రావాలి ఈ డిసిషన్ ఇచ్చారు నేను అన్నడే చెప్పిన కొత్త డీఎస్ గారు హేమంత్ గారు ఏదైతే ఐ ఫైట్ ఫర్ మై టౌన్ నాట్ టౌన్ నా టౌన్ బ్యూటిఫికేషన్ ముందు కొట్లాడుతుందా బాబు నువ్వు వస్తాను ఏలే నువ్వు ఎందుకు వచ్చిన తెలుసు కలెక్షన్ ఏమో బాబు మా ఎంఆర్ వాళ్ళని ఎంత తీసుకున్నాడు ఎంత చేసినాడేమో మన వాడు మనసేటర్ వచ్చినాడు మిమ్మల్ని మేమలేకుందామని ఏ పను రచ్చినావు అడివా ఏ పని ఉంటే ఏం పని నీక ఇంకా పొద్దున పొద్దున్నుంచి అక్కడికి కూర్చున్నావు ఏ ఆర్డివో ననువా అయ్యప్ప ఏ ఆర్డీఓ అంటే నీకు భయపడేదా నీ లంచం తీసుకొని లంచం తిండికి వచ్చి నువ్వు పొద్దున డీజిల్ వేస్ట్ కారు వేస్ట్ ఏం చెప్తావు సీఎం క్యాబినిట్లు జరుగుతుంది ఫ్లాంగ్ గురించి సిగ్గులే ఏదో పొందారు నువ్వు చేస్తే నీ పిల్లలు గోడ దిగుతావు రే ఈ ఊరు ప్రజలు గోడ దొరుకుతా లేరువా మా ఊర్లో శోభ పెట్టిపోయినా నువ్వు అనుకుంటానేవో రాణి ఊడి అని చెప్పిస్తా ఊడి అని చెప్పిస్తా ఇంకెవరైనా రెవెన్యూ వాళ్ళు ఏమైనా అన్నాయా అని చెప్పి పెట్టారా పెట్టండి ఆ రోజు ఆడు పెట్టి నేనేమనక ముందే పెట్టి ఆ ముందు పోలీస్ అసోసియేషన్ ఓ అండ్రి మా వాడిని ఆ సిఐని ఏదో మంచిగా ఉండే ఆ సిఐని మారుస్తే ఏడపోయింది అసోసియేషన్ ఈ రోజు చెప్తే తిట్ల ఇప్పుడు తిట్టా అని చెప్తా ఇప్పుడు తిట్టా నిజంగా అబద్ధ తెలియదు ముగ్గులు నాకేం తెలియదు ఓ వచ్చే ఎక్కలే ఏంటి కదా నీ డ్రెస్సులు మీ కథ నమస్కారం ఏంటికి మీ పిల్లో ఇదే గత ఏం చేస్తారు ఇంత తొత్తురా ఏంటికోబో నాకు అర్థం కాదు ఐఎమ్ అషేమ్ టు సే దట్ మా కాకి డ్రెస్ చూసి అషేడ్ ఐఎమ్ ఫీలింగ్ సారీ మా కలెక్టర్ అయితే వద్దులే ఆడియో పనిచేసి కలెక్టర్ అమ్మాయిందే నమస్కారం తల్లి నీకు లెటర్లు రాసి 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 టన్ను డన్ను రాసిన నో రిప్లై అంటే ఊరు గెలిచిపెడతారా ఒకటే పల్లెలో చిన్న పడవల్లో పద్దెనిమిది ఎకరాలు ఇస్తావాదా గుడిచిపెట్టారా ఎంత గిడిచిపెట్టారు దానికి జవాబులే కలెక్టర్ అమ్మా నమస్కారం తండ్రి నమస్కారం దగ్గర బ్యాంక్ లేదు తెలియద్దాని అంత కేసు పెట్టినది

సిగ్గులే ఆర్డీఓ అంటే లంచె లంచం ఆడివాండి ఏం చేసినా వచ్చి నాకు తెలిసిన మూడు రోజుల జరగదండి తొత్తులు అందరు తొత్తులే కొందరు పోలీస్ ఆఫీసర్లు అయితే ఎంత నీచానికి దిగినారంటే అందరిని నేను కొందరు పోలీస్ ఆఫీసర్కి ఎంత నీచానికి దిగినారంటే చెప్పకూడదు బాగుండదు ఏమైనా రెడీ కొందరు పోలీస్ ఆఫీసర్ డి ఏం చేస్తారా ఎంత కేసు రెడీ పోతా వంద అవుతాయి కొందరిలో మన అడు కూర్చోండి ఇప్పుడు తొంభై ఇరవై తొమ్మిది అయినాయి ఇది మళ్ళీ నేను ఏదో పెట్టిన కేసు ఈ బుద్ధి కేసు పెడతారా పెడతారు మా ఎమ్మెల్యే ఫ్రాక్షన్ సా నమస్కారం సార్ ఫ్రాక్షన్ నువ్వు ఫ్రాక్షన్ చేద్దా మా బాగుంది ఏ యువన ఏం చేదో చకండి ఐబండి సద తవి నమస్కార ఎమ్మెల్యే రే ఏంద్ర రా ప్రాషం చేసాడు పోలీసోలుందుకు తిరుదురా బ ఒక్కన సజ్జల్ గని ఫోన్ చేసి ఫ్లాగ్స్ కూడా ఉంటాడు తుడి అబ్బ బట్ కత తుడి బట్ కత తుడి బట్ కత సిగ్గలే ఎట్లా చెప్పుంటార ర నే ఊర్లో ఎట్లా చెప్పుంటార ఎడ్యుకేషన్ చేసారు ఉంటదారండి ఆడియో ఎట్లా వచ్చింది ఈ పొంత ఇడికొచ్చి కలెక్షన్ ఎంత కలెక్షన్

సస్పెండ్ చేపిస్తాడు ఏం చేస్తుంది అసోసియేషన్ నేనేదో అన్యాయాన్ని వదిలిపోతులే నమస్కారం అసోసియేషన్ వాళ్ళకి ఒక్కరి ధైర్యం లేదు ఒక్కరి ధైర్యం లేదు సార్ కొత్త డివైఎస్పి హేమంత సార్ హేమంత్ గారు ఐ థింక్స్ యూఆర్ ఫ్రమ్ ఐటీఐ బాంబే అని ఏదో అన్నారు ఎవరు ఎందుకు వచ్చినా సార్ ఈ ఉద్యోగం లేదు ఏం నువ్వు చెప్పనే నేను ఏమన్న ఐనో రక్తింగ్ ఎట్లా చేసుకుంటారు ఈ రోజు నిద్రపోరు అంటే కొన్ని రోజులు పోతే ఒక ఐదు నెలలు ఆరు నెలల తర్వాత నిద్రపోతావు ఈ రోజే నిద్రపోవు నువ్వు ఏంటంటే ఇలాగుంది అని న్యాయం అనేది మళ్ళీ నాకు ఫోన్ చే లేదా నేను ఫోన్ చేస్తాను రేపు నువ్వు ఈరోజు రాత్రి నిద్రపోవు ఎందుకంటే స్టిల్ యు ఆర్ నాట్ ఫుల్ ఫ్లెడ్ పోలీస్ ఆఫీసర్ యు ఆర్ నాట్ ఫుల్ ఫ్లెడ్ పోలీస్ ఆఫీసర్ ఏం చేసుకుంటారు ఏంటి ఏంటి సార్ ఇంత చదువుకొని ఇంత అవసరండి పోయి అమెరికాన్ని కదా చూడు ఎట్లుందా నేను నీకోసం నాకేం రెస్పెక్ట్ అయ్యు ఆంగ్ మ్యాన్ నీకు ముందే చెప్పిన ఏం చేయలేమని చెప్పినా మూడు రోజుల కింద చెప్పినా నాకు ఇవన్నీ తెలుసు వాడు ఆడి ఒకటి ఏంటికి వచ్చిన నాకు అర్థాల లంచం అయితే పోయినాడు చెప్తాడు ఆ లోపల లోపల ఏం తీసుకున్నాడు డబ్బులు తీసుకొని పోయినాడు అంతకన్నా ఏం చేసినావురా మంచి అన్నం పెట్టినాడు ಡೀಸಲ್ ಖರ್ಚು ನೀಕ ಎಕ್ಸ್ಪೆಂಡಿಚರು ಪೇರೆಂಟ್ ಟೈರು ನಂತರ ಬೀಕ್ ನಾವ ಸಿಲ್ ಸಿಗಲು ಎಂಜಿಂಗ್ ಯು ಗಾಟ್